Good morning friends, welcome to CryptoInformatica YouTube channel. మనం కొన్ని రోజులుగా ఒక 10 రకాల వెబ్సైట్స్ని రిజిస్ట్రేషన్ చేసుకొని మైనింగ్ చేస్తున్నామండి. వీటి ద్వారా మనం ఫ్రీగా XRP, Shiba Inu coin, Sui, Ton, Tron, BNB, USDT, Trump, Arbitrum, BCH, BITCOIN Cash అనేటటువంటి క్రిప్టో కరెన్సీ కాయిన్స్ని ఫ్రీగా ఎర్న్ చేస్తున్నాం. సో ఈ సైట్లలో మనం చేసేది ఏంటి అంటే, ఇలా సైట్ అనేది ఓపెన్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ప్రతి 1 అవర్కి ఒకసారి ఇక్కడ క్లెయిమ్ అనే ఆప్షన్ వస్తుందండి. ఈ క్లెయిమ్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే మనకు BCH అనేది యాడ్ అవుతుందన్నమాట. సో నేను ఫ్రీగా ఎర్న్ చేసినటువంటి BCH ఏదైతే ఉందో దీన్ని ఏ విధంగా విత్డ్రా చేయాలి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు అందరికి ఒక రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన CryptoInformatica YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ లేదా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ మీకు క్రిప్టో మైనింగ్ గురించి అన్ని అప్డేట్స్ అనేవి తెలుస్తుంటాయి. సో ఇప్పుడు నేను ఫ్రీ BCH website ఏదైతే ఉందో ఇది ఓపెన్ చేశానండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ నాకు 0.005 BCH అనేది ఉంది. అది మినిమం విత్డ్రా లిమిట్ అండి. దీన్ని విత్డ్రా చేయడానికి పైన 3 అడ్డగీతలు ఏవైతే ఉన్నాయో దాన్ని టచ్ చేస్తున్నా. టచ్ చేసిన తర్వాత ఇక్కడ విత్డ్రా అనేటటువంటి ఆప్షన్ ఉంది చూడండి, దీని మీద నేను క్లిక్ చేస్తున్నాను. సో దాని తర్వాత ఈ విధంగా నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుందండి. విత్డ్రాలకు సంబంధించి ఇక్కడ BNB smart chain BEP20 receiving address ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ మనం పేస్ట్ చేయాలన్నమాట. దానికోసం నేను బైనాన్స్ ఎక్స్చేంజ్ ఓపెన్ చేస్తున్నానండి. సో ఈ విధంగా బైనాన్స్ ఎక్స్చేంజ్ ఓపెన్ చేసిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే, కింది వైపు కార్నర్లో అసెట్స్ అనేటటువంటి ఒక ఆప్షన్ ఉంటుంది డౌన్ సైడ్లో. ఈ అసెట్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ యాడ్ ఫండ్స్ అనేటటువంటి ఒక ఆప్షన్ వచ్చింది చూడండి, దాని మీద క్లిక్ చేసి ఆన్ చైన్ డిపాజిట్ అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సెర్చ్ కాయిన్స్లోకి వెళ్ళేసి BCH BITCOIN cash అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. టైప్ చేస్తే BCH అని వస్తుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలండి. దాని తర్వాత ఇక్కడ నెట్వర్క్స్ వచ్చాయి. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మనకు ఈ అప్లికేషన్ వాళ్ళు BEP20, BNB లేకపోతే BEP20 అంటారండి. సో ఈ నెట్వర్క్ మీద మనకు విత్డ్రాల్ ఇస్తున్నారు కాబట్టి సైట్ వాళ్ళు, అందుకని చెప్పేసి దీని మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసి ఇక్కడ అడ్రస్ ఏదైతే ఉందో దీన్ని కాపీ చేయండి. సో కాపీ చేసిన తర్వాత తిరిగి వెబ్సైట్లోకి రండి. వెబ్సైట్లోకి వచ్చి ఇక్కడ అడ్రస్ ఏదైతే ఉందో అడ్రస్ దగ్గర టచ్ చేసి లాంగ్ ప్రెస్ చేసి పేస్ట్ చేయండి. పేస్ట్ చేసిన తర్వాత మ్యాక్సిమం అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ విత్డ్రా అనేటటువంటి ఆప్షన్ మీద క్లిక్ చేయండి.
సో ఈ విధంగా విత్డ్రా అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకు మెయిల్కి ఒక ఓటీపీ అనేది వస్తుందండి. ఆ ఓటీపీని తీసుకొని వచ్చేసి ఇక్కడ పేస్ట్ చేయాలి. సో దానికోసం నేను మెయిల్ ఓపెన్ చేశానండి. ఇక్కడ చూడండి, no reply free BCH dot withdrawal OTP అని వచ్చింది. దాని మీద క్లిక్ చేసి ఇక్కడ వచ్చినటువంటి ఓటీపీ ఏదైతే ఉందో దాన్ని నేను కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా పేస్ట్ చేసిన తర్వాత కింద కన్ఫర్మ్ ఓటీపీ అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, క్లియర్గా విత్డ్రాల్ సక్సెస్ఫుల్ అనేసి వచ్చింది. సో ఇక్కడ క్లోజ్ అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దీని మీద నేను క్లిక్ చేస్తున్నా. సో ఇక్కడ స్టేటస్ చూస్తే కంప్లీటెడ్ అనేసి వచ్చిందనమాట క్లియర్గా. సో ఇప్పుడు నేను బైనాన్స్ ఎక్స్చేంజ్ ఓపెన్ చేస్తున్నానండి. దాంతోపాటు మెయిల్ కూడా ఓపెన్ చేస్తున్నా. సో మెయిల్లో ఏమైనా కన్ఫర్మేషన్ వచ్చిందంటే ఇక్కడ చూడండి, BCH deposit confirmed అనేసి వచ్చిందనమాట. సో బైనాన్స్ ఎక్స్చేంజ్ ఓపెన్ చేస్తున్నానండి. బైనాన్స్ ఎక్స్చేంజ్ ఈ విధంగా ఓపెన్ చేశాను. సో ఇక్కడ మనకి అసెట్స్ అనేటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేసి, సో ఇక్కడ స్పాట్ అనేటటువంటి ఆప్షన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి జస్ట్ ఇలా పైకి స్క్రోల్ చేస్తే మీకు BCH అనేది ఇక్కడ డిపాజిట్ అయితే ఇక్కడ మీకు చూపించేస్తుందండి క్లియర్గా. సో ఇక్కడ BCH ఉంది చూడండి, BCH మీద నేను క్లిక్ చేశాను. సో $2.78 వాల్యూ ఉండే 2.78 USDT value ఉండేటటువంటి BITCOIN CASH ఏదైతే ఉందో అది డిపాజిట్ అయిందనమాట. సో ఇక్కడ క్లియర్గా మనకి డిపాజిట్ నవంబర్ 3వ తేదీ ఇక్కడ ఎంత వాల్యూ ఉండేటటువంటి BCH అనేది కూడా ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది అనమాట. సో ఇంతేనండి BCHని ఏ విధంగా విత్డ్రా చేసుకోవాలని. దీంతో పాటు ఈ మొత్తం వెబ్సైట్స్ నుంచి ఏ విధంగా అన్ని రకాల కాయిన్స్ విత్డ్రాల్ చేసుకోవాలనేసి నేను ఆల్రెడీ దొరికే క్లియర్గా మీకు వీడియోస్ అయితే చేసి ఇవ్వడం జరిగింది. వాటి ప్రకారం మీరు విత్డ్రాల్కి మినిమం విత్డ్రాల్ లిమిట్కి రీచ్ అయిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కాయిన్స్ని ఇమీడియట్గా విత్డ్రాల్స్ అనేవి పెట్టించుకోండి. సో ఇంతేనండి, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన CRYPTO INFORMATIKA YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ లేదా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you అండి. Thank you everyone.